ప్రియాంక గాంధీ గారి నిర్ణయాన్ని వాయనాడ్ ప్రజలే కాక యావత్ దక్షిణ దేశ ప్రాంత ప్రజలు కూడా హర్షిస్తారన్న మాట, స్వాగతిస్తున్నారన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారు రావు రాయబరేలీని రిటైన్ చేసుకొని వాయనాడ్కు రిజిగ్నేషన్ చేస్తే జరిగే ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ గారు అఖండమైన మెజారిటీతో గెలిచి ఒక చరిత్ర సృష్టిస్తారనే పరిపూర్ణమైన విశ్వాసం మాకుంది. గత పది సంవత్సరాలుగా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించటానికి, మోడీ గారి నియంత్రిత పోకడలకు వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దేశంలో పెంచి తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని ప్రజల్లో, ప్రజల హృదయాల్లో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆయన కృషి వలన ఇండియాకు కూటమికి పరపతి పెరగడమే కాకుండా మోడీ మోడీకి ముచ్చెమటలు పట్టే విధంగా చేశారనే విషయం కూడా మనమందరం చూసాం. ప్రియాంక గాంధీ గారు ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో సుడిగాలిలా పర్యటిస్తూ దేశ ప్రజల మనసులపై ఒక చెరగని ముద్ర వేయటం జరిగింది. ఆమె నాయనమ్మ ఇందిరమ్మను మరిపింపజేస్తున్న వ్యాఖ్యలు కూడా మనం వినడం జరిగిందన్నమాట కూడా మీకు చేస్తాం. ఇక లోక్సభకు ఎన్నికై ఒక పార్లమెంటేరియన్గా తన ప్రతిభను చాటే అవకాశం ఆమెకు కల్ కలగడం అనేది మనందరికీ ఎంతో సంతోషానికి గురి చేస్తుందన్నమాట కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. బీజేపీ రెండు వందల నలభై సీట్లకే పరిమితమై మొన్నటి ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సంపాదించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడిన తర్వాత మోడీ ముఖం పూర్తిగా పాలిపోయి కనబడుతుంది.